హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Siri Silks అండి. మన షాప్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ లో ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్ సెవెంటీన్ అండి. మీ అందరికి కూడా ఐడియా ఉంది కదా. మన దగ్గర వచ్చేసి ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అవైలబుల్ గా ఉంటాయండి. పట్టులో కానీ ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. పెట్టుబడి ఐటమ్ అయితే చాలా ఉంటుంది. నియర్ బై ఉన్న వాళ్ళైతే స్టోర్ ని విజిట్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. మన ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇంకెందుకు లేట్ అండి, వీడియోలకి తెలిపోదాం, కలెక్షన్ అనేది చూసేద్దాం. ఈ రోజు వచ్చేసి మనకి ఫాలింగ్ జార్జెట్ శారీస్ అండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా లైట్ వెయిట్ లో ఉందండి శారీ అయితే. మీకు ఓపెన్ చేసి క్లియర్ గా చూపిస్తాను. మనకి శారీ అయితే చాలా బాగుంది. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. మనకి శారీ ఇలా ఉంటుంది చూడండి. ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ ఇచ్చేసాడు చూడండి. ఇదంతా ప్రింట్ కాదండి, వీవింగ్ లోనే వచ్చేసింది చూడండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా ఉంది. ఫాలింగ్ జార్జెట్ ఐడియా ఉంది కదా మీకు. జార్జెట్ అనగానే మనకి ఎట్లాగో ఫాలింగ్ గా ఉంటుంది. ఇది ఇంకా చాలా బాగుందండి. మనకి ఇందులోనే సెల్ఫ్ లో వచ్చేసింది చూడండి. సెల్ఫ్ లో మనకి డార్క్ కలర్ వచ్చేసింది, చిన్న చిన్న మ్యాంగోస్ వచ్చేసాయి. మంచి డార్క్ వైన్ అండి. మనకి బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ ఇచ్చాడు. జరీ బార్డర్ అనేది మనకి చాలా మంది అంటున్నారు, జరీ బార్డర్ అనేసరికి మనకి ఫ్రిల్స్ నిలబడవు, చాలా ఇట్లా నిలబ ఇట్లా ఫాలింగ్ గా కాకుండా స్టిఫ్ గా నిలబడుతుంది అని అనుకుంటున్నారు. అట్లా కాదండి, ఇది వచ్చేసి మనకి జరీ కూడా ఫాలింగ్ లో వచ్చేసింది చూడండి. మనకి బార్డర్ వచ్చేసి మీడియం సైజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. మనకి బార్డర్ లో కూడా నీట్ గా వచ్చేసింది డిజైన్ అనేది. మనకి పై బార్డర్ చూసినట్లయితే ఒక టూ ఇంచెస్ లో మనకి ఇట్లా కడ్డీ బార్డర్ లాగా ఇచ్చేసాడు చూడండి. ఇలా ఉంటుంది బార్డర్ అంతా కూడా మనకి శారీ ఆల్ ఓవర్ అంతా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ ఇచ్చేసాడు. నెక్స్ట్ పళ్ళు చూసేద్దామండి. మనకి ఈ శారీ వచ్చేసి అయితే పళ్ళుకి చాలా బాగా వచ్చిందండి. పటోలా డిజైన్ వచ్చేసింది, హైలైట్ చేసేసాడు పళ్ళు అయితే. ఇలా ఉంటుంది చూడండి. శారీ అయితే మనకి చిన్న చిన్న అకేషన్లో కూడా కట్టొచ్చు, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చాలా బాగుంటుంది. మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు, ఒక రోజంతా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుందండి, కంఫర్ట్గా ఉంటుంది శారీ అయితే. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దామండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ లోనే వచ్చేసింది. చిన్న చిన్నగా ఇచ్చేసాడు చూడండి, ఫ్లవర్ ఇట్లా బూటీ లాగా ఇచ్చేసాడు. ఇదంతా వీవింగేనండి. మనకి హ్యాండ్స్ కి బార్డర్ అనేది వచ్చేస్తుంది, టూ బార్డర్స్ కూడా వచ్చేస్తాయి. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వచ్చేస్తుంది. మనకి శారీ ప్రైస్ వచ్చేసి nine fifty with free shipping లో వచ్చేస్తుందండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. నియర్ బై ఉన్న వాళ్ళైతే స్టోర్ విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చండి. మనకి ఇందులో కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ వచ్చేసాయి. మనకి కలర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ అండి, ఆల్మోస్ట్ పాచి గ్రీన్ లాగా వచ్చేసింది. నెక్స్ట్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ అండి, డార్క్ పికాక్ బ్లూ. నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి పర్పుల్ అండి, డార్క్ పర్పుల్. మనకి ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి డార్క్ కలర్స్ వచ్చేసాయి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేసేస్తాం. విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. మనం నెక్స్ట్ వెరైటీ చూసేద్దామండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి సాఫ్ట్ టసర్ సిల్క్లో శారీస్ అండి. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. మంచి లైట్ వెయిట్లో వచ్చేసింది శారీ అయితే. మనకి ఈ శారీస్ అయితే ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టొచ్చు. బాగుంటుంది శారీ అనేది, ఈజీగా వాష్ చేసుకోవచ్చు కూడా. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా సాఫ్ట్గా ఉంది, టిష్యూలోనే సాఫ్ట్ టస్సరు. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చెక్స్ ఇచ్చేసాడు చూడండి. మనకి మంచి బ్రౌన్ కలర్ అండి, బ్రౌన్లోనే మంచి డార్క్ ఇచ్చేసాడు. మనకి బార్డర్ కాంబినేషన్లో లైట్ కలర్ వచ్చేసింది చూడండి. ఇలా క్రీమ్ కాంబినేషన్లో ఇచ్చేసాడు. బార్డర్ కూడా మనకి పైన కింద వచ్చేసి ఈక్వల్ బార్డర్ ఇచ్చేసాడు. కొంచెం బిగ్ సైజ్ బార్డర్ లాగానే వచ్చింది. అందులో కలంకారీ డిజైన్ హైలైట్ చేసేసాడండి. ఇదంతా కూడా వీవింగేనండి, ఇదంతా కూడా వీవింగే ఉంటుంది. మనకి చెక్స్లో కూడా మధ్య మధ్యలో కూడా మనకి డిజైన్ వచ్చేసింది చూడండి. సెల్ఫ్ చెక్స్ వచ్చేసింది. మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, కాకపోతే శారీ అంతా సెల్ఫ్ చెక్స్ వచ్చేసింది. ఇదంతా కూడా మనకి బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లోనే వీవింగ్ లాగా వచ్చేసింది చూడండి. ఇదంతా బాక్సెస్ మధ్యలో కూడా ఫ్లవర్ ఇచ్చేసాడు. మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది చూడండి. మీరు షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా కలెక్షన్ చూడొచ్చండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతము, రాఖీ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, చాలా కలెక్షన్ వచ్చిందండి. మేము వీడియోలో అన్నీ చూపించలేము, ఎందుకంటే వీడియో కూడా లెంత్ అయిపోతుంది, అంత టైం కూడా ఉండదు కాబట్టి మీరు స్టోర్కి విజిట్ అవ్వండి. మనకి బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ చేసేసాడండి ఈ శారీకి అయితే. నెక్స్ట్ పళ్ళు చూసేద్దాము. పళ్ళు వచ్చేసి ఇది చూడండి, క్రేమ్ పీస్ తీసుకొని మనకి కలంకారీ డిజైన్లో వచ్చేసింది చూడండి. కలంకారీ డిజైన్ వచ్చేసింది, ప్లస్ పీకాక్ డిజైన్స్ వచ్చేసాయి. ఈ మధ్యలోనే అమ్మవారి లాగా వచ్చేసింది చూడండి. ఇదంతా వీవింగేనండి, మనం వాష్ చేసినా కూడా పోదు. ఇలా ఉంటుంది చూడండి. పళ్ళు హైలైట్ చేసేసాడు ఈ శారీకి అయితే. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దామండి. బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్లోనే విత్ సెల్ఫ్ చెక్స్ వచ్చేసింది. శారీ కలర్ బ్రౌన్ వచ్చేసింది కదా, అదే కలర్తోని మనకి ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసాడు చూడండి. ఇలా వచ్చేసింది ఫ్లవర్స్ అనేది. మనకి బ్లౌజ్ లెంత్ కూడా వన్ మీటర్ వచ్చేస్తుంది. మనకి శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ విత్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఈ డిజైన్లో వచ్చేసి త్రీ కలర్స్ ఉన్నాయండి. త్రీ కలర్ చూసేద్దాం. ఈ శారీ వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ విత్ క్రీమ్ షేడ్లో వచ్చేస్తుంది. క్రీమ్ అంటే ప్యూర్ క్రీమ్ కూడా కాదు, కొంచెం గ్రే మిక్సింగ్ లాగా ఉంటుంది.
మనకి బార్డర్ వచ్చేసి త్రీ శారీస్ కూడా కామన్గా వచ్చేసింది. మనకి త్రీ శారీస్ కూడా బార్డర్ అనేది సేమ్ ఇచ్చేసాడు. మనకి మధ్యలో మిడిల్ పార్ట్ ఒకటి కలర్ అనేది చేంజ్ అయింది. ఈ శారీ వచ్చేసి బ్లాక్, ఇక్కడ వచ్చేసి మెరూన్ షేడ్ అండి. మనకి త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా విత్ షీప్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి. ఈ రోజు కలెక్షన్ చూసారు కదండి, వీడియో చూసారు కదా. కలెక్షన్ నచ్చాయి అనుకుంటున్నాను, వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.